హాయ్ అండి, welcome to S Nani news. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ నూట నలభై ఐదు రూపాయలు, వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్. సుగంధ్రాలు ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్. సెంటెల్లో చామంతి నూట తొంభై రూపాయలు, one ninety rupees. Bullet yellow చామంతి తొంభై ఐదు రూపాయలు, ninety five rupees. Red colour బంతిపూలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు ముప్పై ఐదు రూపాయలు, ఒకటి రెండు నలభై రూపాయలు కూడా పలికాయి.